ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల ఇరవై మూడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను. వ్యాఖ్యానాంశం: గిద్యోను బలహీనతలో నుండి బలము రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: గిద్యోను బలహీనతలో నుండి బలము రెండవ భాగం. వ్యాఖ్యానం: క్రీస్తు పనివారి యొక్క అద్భుతమైన గొప్ప జాబితాను పరిశీలిస్తే విరిగిన మనస్సు కలిగి ఉండవలసిన ఆవశ్యకతను గ్రహించకుండా ఉండలేం. మోషే, యెహోషువ, దావీదు, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు మొదలైన వారు పాత నిబంధన కాలపు భక్తులు. పేతురు, పౌలు, యోహాను మొదలైన క్రొత్త నిబంధన భక్తులు విరిగిన హృదయాల విలువకు స్పష్టమైన దృష్టాంతాలుగా మన ముందు నిలిచారు. ప్రియులు ఘనులైన ఈ సేవకులందరూ పరిపూర్ణులుగా ఉండటానికి ముందుగా పగలగొట్టబడ్డారు, నింపబడటానికి ఖాళీ చేయబడ్డారు. క్రీస్తునందు బలం పొందటానికి తమకై తాము ఏమీ చేయలేమని గ్రహించారు. దేనికైనా సిద్ధంగా ఉండటానికి విరిగిన స్థితి కలిగి ఉండవలసి వచ్చింది. కుటుంబ సంబంధమైన విషయములోనూ, ద్రాక్ష తోటలోనూ, రాజ్య సంబంధమైన విషయములలోనూ ఈ నియమమును చూస్తున్నాం. ఈ విధంగా గిద్యోను తన కాలంలో ఈ నియమమును కనుగొన్నాడు గనక అతడు ఆహాహా లేక అయ్యో అని పలికిన ఆ మాట తర్వాత యెహోవా నీకు సమాధానము, భయపడకుము అని పలికాడు. ఆ పైన అతడు ప్రారంభించటానికి సిద్ధంగా ఉన్నాడు. అతడు దేవుని దూతను ముఖాముఖిగా కలుసుకున్నాడు. అక్కడ మనష్షే గోత్రంలో తన కుటుంబం ఎన్నికలేనిదని, తన తండ్రి ఇంటిలో తాను కనిష్ఠుడనని మాత్రమే కాకుండా తనలో తాను పూర్తిగా శక్తిహీనుడని తెలుసుకున్నాడు. తన ఓటలన్నీ జీవముగల దేవునిలో ఉన్నవని గ్రహించాడు. ఇది ఆనాడు యోవాషు కుమారునికి, నేడు మనందరికీ కూడా అమూల్యమైన పాఠం. ఇది ఈ లోకములోని పాఠశాలల్లో, కళాశాలల్లో నేర్చుకోవలసిన పాఠం కాదు. దేవుని సన్నిధిలో మాత్రమే పరిశుద్ధత కలిగి నేర్చుకునే లోతైన పాఠం ఇది. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.